అంతా ఉంటే మేము రెడీ చేస్తే ఆడోళ్ళు వచ్చి
అంతే కదా.
ఇది మంచి కార్యక్రమం స్వామి, నేను లేదనడమే లేదు.
బోనాలు ఎత్తుకొని పోతాం. మేము ఉండం కాబట్టి వీళ్ళు చేయరు.
ఆ, ఆ,
మేము ఉండింటే ఈజీ.
నువ్వు ఆయన చెప్పిన వీళ్ళు చేసుకుంటాము, అది ఇయ్యండి అంటే
ఆ,
ఆ, అట్లా.
ఇచ్చేస్తాము. ఇంకా అది.
ఆ, అట్లా
దానికి పూజారికి అంత తెచ్చేకి ఖర్చులు పెట్టే వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఉపయోగం మంచిదే స్వామి. అది ఎట్లాను దేవాలయ పనికి
నువ్వు దాని గురించి మా ఆలోచన మనసులోకే ఇప్పుడే కాదు ఎప్పుడు లేకపోతే.
ఇప్పుడు ఎట్లా?
ఎందువల్లంటే మన ఆనవాయితీ ప్రకారంగా చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు వేడుకలు బాగా చేయాలని చెప్పేసి అని కమిటీ తరఫున నిర్ణయించుకోవడం జరిగినది. ఆల్రెడీ మీరు ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. దాదాపుగా ఇరవై కమిటీ ఇరవై ఐదు కమిటీల పైన చేస్తూ ఉన్నారు. కానీ మిగిలిన కమిటీలతో కూడా అందరం ఐకమత్యంతో ఆ రోజు చేయాలని చెప్పేసి అని ఒక మంచి సంకల్పాన్ని శ్రీకారం చుట్టడం జరిగినది. ఎందుకంటే నలభై కమిటీలు ఒకటే రోజే అది ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మీకు అనుకూలం బట్టి బోనాల కార్యక్రమం ఏర్పాటు చేసి ఆ రోజు అన్నదానం కార్యక్రమం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగినది. ఎందువల్లంటే మనము జ్యోతుల కార్యక్రమం మనం పురుషులు మాత్రం మొగలు మాత్రం చేస్తూ ఉన్నాం. అదే పరి ప్రకారంగా మహిళల్ని కూడా ఉత్సాహపరిచినట్లు మహిళలను కూడా మన తొగటవీర చిత్రంలో కూడా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసి మన ఇంట్లో కుటుంబ సభ్యులు వాళ్ళు కూడా చేయాలని ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే ఆ మహిళలు కానీ అదే ప్రకారం బోనాల కార్యక్రమం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి నిర్ణయించుకోవడం జరిగినది.
హాస్యాంభవే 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 ఓం నమ శివాయని. ఉచ్చిరి నీవే, ఆకాశము నీవే, అష్ట దీపములు నీవే, పంచార్చిని నీవే, పరమ కళ్యాణి నీవే, అహోరాత్రి నీవే, ఇందు నీవే, ఇందు నీవే. ఈ భక్తముల ఆయుధ చేత వీరగోతి, పాలలోకం, నాగలోకం, గంధర్వలోకం, ఏడు పద్నాలుగు లోకములు ఎతికి సాధించితే భవాని మంత్రము పాటి తెలియకుండా. జై చౌడేశ్వరి బాలాలు గోవిందా, చౌడేశ్వరి బాలాలు గోవిందా, కనకదుర్గ మాతాకి జై.
చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి, చౌడేశ్వరి మాతాకి.
జరుగుతూ ఉన్నాయి. కానీ కొంతమంది ఆర్థిక పరిస్థితి ఇబ్బంది వలన చేయలేకుండా పోతున్నారు. కాబట్టి మనందరం ఐకమత్యమై నలభై కమిటీలందరూ కలిపి ఒకటో రోజే అమ్మవారి కార్యక్రమం చేయాలని చెప్పేసి అని బాగుంటుందని చెప్పేసి అని కమిటీ తరపున నిర్ణయించుకొని మీ దగ్గర రావడం జరిగినది. మీరు కూడా మంచి సంకల్పంతో అమ్మవారి కార్యక్రమానికి, పుట్టినరోజు కార్యక్రమానికి మన తొగటవీర కులస్తులతో పాటు మిగతా కులస్తులు అందరినీ కూడా మహిళలను అందరినీ కలుపుకొని కూడా ఇందులో భాగస్వామ్యం చేస్తూ, ఎందుకంటే అమ్మవారు అందరికీ అమ్మవారే, మన ప్రకృతికి తల్లి, అట్లాంటి అమ్మవారు అందరికీ ఒకటే కాబట్టి మన అందరి కులస్తులందరినీ డోర్ టు డోర్ పిలుచుకొని ప్రతి ఇంటి నుంచి బోనాల కార్యక్రమం తీసుకొని వచ్చి మీకు అమ్మవారి దగ్గర సమర్పించి మీకు అనుకూలం బట్టి ఒకవేళ వీధి రెండు వీధి తిరుగుతుంటే మీ అనుకూలం బట్టి అది మీ మీ అనుకూలం బట్టి అమ్మవారు బోనాలు సమర్పించి చేయాలని చెప్పేసి అని ఆ తర్వాత అన్నదాన కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పేసి నిర్ణయించుకొని మీకు తెలియజేస్తా ఉన్నాం. మా టౌన్ కమిటీ తరఫున కూడా మీకు కూడా ఇరవై ఇరవై సేర్లు బియ్యం వాళ్ళు చక్కెర, రవ్వ ఒక నాలుగు రకాల వస్తువులుగా ఇచ్చి మీరు కూడా దానికి అదనంగా కొంచెం తోడు చేసుకొని ప్రతి ఇంటి నుంచి కూడా ఒక పది రూపాయలు ఇవ్వండి, వంద రూపాయలు ఇవ్వండి, రెండు వందలు ఇవ్వండి, ఎంతనా ఎక్కించుకొని అందరూ ఐకమత్యంగా మీరు కూడా అందరం అందరు కులస్తులు అందరం కూడా ఒకటే అనమాట. ఐకమత్యం చేసుకొని బోనాలు సమర్పించి అన్నదాన కార్యక్రమాన్ని బాగా జయప్రదం చేయాలని చెప్పేసి అని మరీ మరీ ముఖ్యంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Very good. అట్లా నేర్చుకోండి థర్డ్ క్లాస్ వరకు.
మన THOGATA VEERA KSHATHRIYA సేవా సంఘం పట్టణ కమిటీ ఆధ్వర్యమున మన కమిటీ మన అమ్మవారి గుడి దగ్గరికి రావడం జరిగినది.
చూడు నాన్న, థర్డ్ క్లాస్ చూడండి, వరస్ట్
ఎందువల్ల అంటే ఈ నెల ఇరవై నాలుగు అమావాస్య గురువారం రోజున అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం బాగా ఘనంగా చేయాలని చెప్పేసి మన కమిటీ తరఫున నిర్ణయించుకోవడం జరిగినది.
చూద్దురా ఒక్కరాని మట్టు. సేమ్.
ఆల్రెడీ మీ కమిటీల వారు కూడా చేస్తూ ఉన్నారు, కొన్ని కమిటీలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందువల్ల వాళ్ళని కలుస్తూ మిమ్మల్ని ఐకమత్యం చేస్తూ చేసే వాళ్ళని చేయని వాళ్ళని అందరినీ కలుపుకొని ఆ రోజు కార్యక్రమం బాగా ఘనంగా చేయాలని చెప్పేసి అని నిర్ణయించుకోవడం జరిగినది.
మీకు సేమ్ సేమ్ కావాలా కదా? Thirty thirty
చెప్పండి
అందరికీ నమస్కారాలు. ఎందుకంటే టౌన్ కమిటీ వాళ్ళు ఈరోజు మా పిఆర్టీ శ్రీ చౌడేశ్వరి దే దేవాలయం దగ్గరికి వచ్చి ఈ బోనాల గురించి చర్చించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు బాగా చేయాలని ఈ సంవత్సరము ఆలోచన చేసినారు. ఆ ఆలోచన మా దగ్గరికి వచ్చారు. మేము కూడా ప్రతి ఇయరు ఈ బోనాల కార్యక్రమం చేస్తూనే ఉన్నాము. ఈ పిఆర్టీలో డోర్ టు డోర్ అంతా పాంప్లెట్లు పంచి పబ్లిసిటీ చేసి బాగా చేస్తున్నాము. సుమారు రెండు వందల మూడు వందల మంది మహిళలంతా వచ్చి బోనాలతో ఊరేగింపుగా దుర్గమ్మ గుడికి పోయి అక్కడి నుంచి మళ్ళా దేవస్థానంకి వచ్చి అక్కడ ప్రసాదం తీసుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇంతకుముందు సొంతంగా చేస్తారు. ఇప్పుడు పెద్ద కమిటీ వాళ్ళు మాకు సపోర్ట్గా మేము మా భాగస్వామ్యంతో ఇంకా బాగా చేయండి అని చెప్పినారు. అందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమం వాళ్ళ సహకారంతో.
మళ్ళీ మరో పది పదిహేను పర్సెంట్ మన అమ్మవారి మన గుడి దగ్గర. మన గుడి దగ్గర కూడా మీరు ఏమైనా హుండీలు వేస్తా అంటే మాది వేస్తా మీరు లక్ష రూపాయలు, రెండు లక్షల రూపాయలు కానీ ఒక లక్ష రూపాయలు వేసుకోండి. నా ఆశ నాది. పట్టణ THOGATA VEERA KSHATHRIYA సేవా సంఘం కమిటీ తరఫున మన అమ్మవారి గుడి దగ్గరికి రావడం ఎందువల్లంటే ఈ నెల ఇరవై నాలుగు అమ్మవారి పుట్టినరోజు గురువారం రోజు బాగా ఘనంగా చేయాలని చెప్పేసి మన కమిటీ తరఫున నిర్ణయించుకోవడం జరిగినది. ఇందులో భాగంగానే ఈరోజు మన అమ్మవారి దగ్గరికి రావడం జరిగినది. ఎందువల్లంటే మనం ఏ విధంగా అయితే మనం జూపూడి కార్యక్రమం చేసి
నిలబెడితే
డబ్బు ఓ పద్యం చెప్పండి. మీరు చెప్పండి.
ఒక చేత ఎవరం ఒక చేత తులం ఒక చేత ఏట పోతే ఓయమ్మ, ఆట పోతే ఓయమ్మ, చిన్నగా ఆడబోతే ఓమ్మ, కలిసి కుచ్చుల వామ్మ శ్రీ వీర చోడవమ్మ.
ఒలే కోమలిగా
ఇంకోటి చెప్పండి. రెండు అయితే.
చెప్పమ్మా.
ఆ శాంభవే ఆ శాంభవే కన్నులెర్రగ చేసి గడ్డ గుడ్డలు పోని బండ ఆసన తల పిండి చేసి పదిలోల పీతుడై మహిషాసుని బట్టి తలగొట్టి పీఠములు తలగ నరికి చెంబుని చెంబుని చూరకతల చేత రక్త పానము చేసి కోబలే కోటి భూతాలను క్రౌ కండలార్చి అట్టి శక్తి నీవు కలిగి నున్నట్లు కారు నంబి అనిపింపు కరుణ తోడా అంద మొగనంద వరమందు నెలకొని నైకదాంబ సరస్వతి.
బలరే బలరే.